రాహుల్ గాంధీ ఆరోపణ ఏంటంటే ఒక పద్ధతి ప్రకారం ఒక్క అసెంబ్లీ సెగ్మెంట్లో లక్ష రెండు వేల ఓట్లు దొంగ ఓట్లు ఏదో డూప్లికేట్ ఓట్లు ఫేక్ అండ్ ఇన్వాలిడ్ అడ్రస్ అండ్ నేమ్స్ లేదంటే బల్క్ ఓట్లు ఒకే ఎన్టీ నెంబర్తో లేదంటే రాంగ్ ఫోటోగ్రాఫ్స్ లేకంటే ఫామ్ సిక్స్ రిడి సో ఇన్ని రకాల ఓట్ల చోరీ జరిగింది అనేది నిర్దిష్టంగా ఆరోపణ దీనికి పేర్లతో సహా పర్సన్స్తో సహా అడ్రస్ తో సహా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా రాహుల్ గాంధీ పబ్లిక్ డొమైన్ లో పెట్టారు ఎందుకంటే ఇక్కడ ఇంకో కొన్ని సో ఈ ఎలక్ట్రానిక్ ఫామ్ లో ఓటర్ లిస్ట్ డేటా ఇవ్వటానికి ఎన్నికల కమిషన్ అంగీకరించడం లేదు అన్నది ఆరోపణ మరి ఎలక్ట్రానిక్ ఫామ్ లో ఇవ్వకపోతే ఎట్లా అనాలిసిస్ చేస్తారు ఓన్లీ ప్రింటెడ్ కాపీస్ మాత్రమే ఇస్తాము అంటున్నారు సో ఎలక్ట్రానిక్ ఫామ్లు ఇవ్వడానికి ఏంటి అర్థం ఎన్నికల రాహుల్ గాంధీ చేసిన ఈ ఆరోపణ వల్ల ఎన్నికల కమిషన్ నేను వివరణ ఇవ్వలేదు మేము ఇవ్వమంటున్నామా తీసుకోండి ఎవరైనా తీసుకోవచ్చు ఎలక్ట్రానిక్ ఫామ్లో అని ఆ ప్రింటెడ్ ఫామ్లో కూడా ఆప్టికల్ క్యారెక్టర్ రికగ్నిషన్ కు అందు వీలు కానీ ఫామ్లు ఇచ్చారు అంటారు ఆప్టికల్ క్యారెక్టర్ రికగ్నిషన్ అంటే మిషన్ రీడబుల్ ఫామ్ ఇప్పుడు మీరు ఒక ఒక ప్రింటెడ్ దాన్ని స్కాండ్ కాపీ కానీ ఫోటో తీసినాక కానీ ఇంటర్నెట్ లింక్ ఇచ్చినాక కానీ కాపీ చేసుకుని కానీ మీరు కనుక చదువు అంటే టెక్స్ట్ టు వాయిస్ బోల్డ్ సాఫ్ట్వేర్ వచ్చాయి ఫైవ్ ఇట్లాంటి సాఫ్ట్వేర్స్ ఆ టెక్స్ట్ను అదే చదివేస్తుంది దాన్ని ఆప్టికల్ క్యారెక్టర్ ఓసిఆర్ టెక్నాలజీ ద్వారా ఇది మీరు ఏ రూపంలోనే కానీ ఫోటో తీసి ఇవ్వండి చూస్తుంది ఒక స్కాన్ చేసి ఇవ్వండి చేస్తుంది మీరు ఏ రూపంలో ఇచ్చిన టెక్స్ట్ రూపంలో ఇచ్చిన లింక్ రూపంలో ఇచ్చినా చదివేస్తుంది ఆ లింక్ వెళ్ళి సో ఇది టెక్నాలజీ ఆల్రెడీ అందుబాటులో ఉంది టెక్స్ట్ టు స్పీచ్ స్పీచ్ టు టెక్స్ట్ కూడా అందుబాటులో ఉంది ఇప్పుడు కొత్తగా మీకు రెబాన్ మెటా గ్లాసెస్ వచ్చాయి ఆ గ్లాసులు పెట్టుకుంటే మనకున్న పాయింట్ కూడా ఆ గ్లాసుల్లో ఎంబెడ్ చేయొచ్చు అదే చదివేస్తుంది మన బుక్ ముందు పెట్టుకుంటాం బుక్ పట్టుకున్నాం అనుకోండి పేజ్ పేజ్ వన్ అన్న బుక్ చదివేస్తుంది మొత్తం ఆ పేజ్ అయిపోయినాక మళ్ళీ నెక్స్ట్ పేజ్ తిప్పే అనుకోండి అదే చదివేస్తుంది అంటే నీకు ఈ మధ్యలో ఈ లోపల ఫోన్ వస్తే ఆ ఫోన్ కూడా గ్లాసెస్ నుంచి వినబడుతుంది నువ్వు గ్లాసెస్ ద్వారానే ఫోన్లో కూడా మాట్లాడవచ్చు మళ్ళీ ఫోన్ అయిపోయినాక మళ్ళీ చదువుకోవచ్చు అంటే అంత అద్భుతమైన టెక్నాలజీ వచ్చింది ఇప్పుడు సో ఆ టెక్నాలజీకి యూస్ఫుల్ అయ్యే ఫామ్లు ఇవ్వడం లేదు అని రాహుల్ గాంధీ ఆరోపణ అంటే మాన్యువల్ గా నువ్వు వెరిఫై చేస్తే తప్ప ఈ ఓట్ ఫ్రాడ్ను లెక్క పెట్టలేవను అందువల్ల మాన్యువల్గా గా దేశమంతా లెక్క పెట్టాలని మామూలు విషయం కార్య నేను రాహుల్ గాంధీ చెప్పింది ఆరు నెలలు పట్టింది ఒక్క లోక్ బెంగళూరు సెలమెంట్ ఒక్క అసెంబ్లీ సెడ్మెంట్ మాధేవపురంలో చేయాలి సో ముప్పై రెండు వేల ఓట్లతో అక్కడ కాంగ్రెస్ ఓడిపోయింది బీజేపీ గెలిచింది లక్షా రెండు వేల ఓట్లు ఇలా బోగసు కొట్టున్నాయి అంటే ట్వంటీ ఫైవ్ సీట్స్ మీకు ఈసారి ప్రత్యేకతండి ఒక ఇరవై ఐదు సీట్లు గనక ఎన్డీఏకి తగ్గుంటే మోడీ ప్రైమ్ మినిస్టర్ అయ్యేవర్ కాదు వెరీ నారో బ్యాటిల్ టూ థౌసండ్ ట్వంటీ ఫోర్ ఎలక్షన్ మీకు బీజేపీకి సొంతగా టూ హండ్రెడ్ అండ్ ఫార్టీ సీట్స్ మాత్రమే వచ్చాయి మన దేశ లోక్సభలో ఐదు వందల నలభై మూడు సీట్లు రెండు వందల ఇరవై టూ సెవెంటీ టూ వస్తే అధికారం అంటే అధికారం సొంతగా రావటానికన్నా థర్టీ టూ సీట్లు వచ్చాయి కానీ మీకు మిత్రపక్షాల మద్దతుతో బీజేపీ అధికారంలోకి వచ్చింది జేడియూ తెలుగుదేశం గనక ఇండియాలో ఉండకపోతే మోడీ ప్రైమ్ మినిస్టర్ అయ్యే అవకాశమే లేదు ట్వంటీ ట్వంటీ ఫోర్లో మీకు కాంగ్రెస్ పార్టీకి నైన్టీ నైన్ సీట్స్ వచ్చాయి ఇండియా కూటమికి టూ హండ్రెడ్ అండ్ థర్టీ ఫైవ్ సీట్స్ వచ్చాయి బీజేపీకి ఇండియా కూటమికి గ్యాప్ కేవలం ఐదు సీట్లు మాత్రమే ఇక కాస్తంత క్రెడిబిలిటీ వచ్చే ఆరోపణ ఏంటంటే మాకు ఎన్నికల కమిషన్ ఎలక్ట్రానిక్ డేటా ఫామ్లో ఎందుకు ఇవ్వడం లేదు నిజంగానే అంతా పర్ఫెక్ట్గా ఉంటే ఎందుకు ఇవ్వకూడదు ఎలక్ట్రాని ఎలక్ట్రానిక్ డేటా ఫామ్లో ఇస్తే ఇప్పుడు మహదేవపుర ఆపరేషన్ మహేదేవపురం రాహుల్ గాంధీ ఏదైతే చేశాడో అలాంటి ఆపరేషన్కి ఆరు నెలలకు కాదు ఒక్క మహదేవపురం అసెంబ్లీ సెగ్మెంట్ కాదు దేశంలో ఐదు వందల నలభై మూడు లోక్సభ సీట్లలో ఒక్కొక్క లోక్సభ సెగ్మెంట్లో ఏడు అసెంబ్లీ సీట్లలో ఈ రకంగా ఓవర్ల్యాప్ అవుతున్న ఓట్లను బోగస్ ఓట్లను ఇన్వాలిడ్ అడ్రస్ ఇన్వాలిడ్ ఓట్లను విదిన్ సెకండ్స్ గుర్తుపట్టచ్చు అంత డేటా అనాలిటిస్ ఇవాళ అందుబాటులో ఉన్నాయి తర్వాత ప్రింటెడ్ కాపీనిచ్చిన ఆప్టికల్ క్యారెక్టర్ ఎగ్నిషన్ ఓసీఆర్కు కు అందని అంటే మిషన్ రీడబుల్ ఫామ్లో కాకుండా ఎందుకు ఇస్తున్నారు సో గివ్ ఇట్ ఓపెన్లీ ఇది సర్కమ్ ఎక్స్టెన్షియల్ ఎవిడెన్స్ అంటారు దీని ఆధారంగా ఓట్ల చోరీ జరిగిందని నేనేం ఆరోపించడం లేదు కానీ అనుమానానికి సర్కమెస్టెన్షియల్ ఎవిడెన్స్గా ఏ తప్పులు జరగకపోతే ఏ ఫ్రాడు లేకపోతే అభ్యంతరం ఏంటి ఎన్నికల కమిషన్కు ఓట్ల ఓటర్ల జాబితాల్ని మిషన్ రీడబుల్ ఫామ్లో ఎలక్ట్రానిక్ ఫామ్లో ఇచ్చి బహిరంగంగానే ఎన్నికల కమిషన్ మీరంతా స్టడీ చేయండి ఎక్కడ లోపాలు ఉన్నాయో చెప్పండి మేము క్లీన్ చేస్తామనొచ్చు కదా అభ్యంతరం ఏంటి సో అందువల్ల అక్కడ క్వశ్చన్ వస్తుంది కొన్ని సస్పీషన్ ఐదు ఆరు తర్వాత ఎందుకంత ఓటింగ్ పెరిగింది అది కూడా సర్పెన్షన్ దాని పక్క పెడదాం కానీ ఈ సర్కమెన్షన్ ఎవిడెన్స్ ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్లు ఎలక్ట్రానిక్ ఫామ్లో ఓటర్ల జాబితే ఎందుకు ఇవ్వడం లేదు మిషన్ రీడబుల్ ఫామ్ లో ఓటర్ల జాబితా ఎందుకు ఇవ్వడం లేదు సీసీటీవీ ఫుటేజ్ ఎందుకు డిస్ట్రాయ్ చేస్తున్నారు ఈ మూడు సర్కమెన్షన్ ఎవిడెన్స్ దీనికన్నా ఇంకా ముఖ్యమైన ఎవిడెన్స్ ఎన్నికల కమిషన్ అలా నియామకంలో ప్రభుత్వ ఆధిపత్యం ఉండేలా ఎందుకు పార్లమెంట్లో చట్టం చేసి మార్చుకున్నారు ఇక అన్నిటికీ మించి నేను రాహుల్ గాంధీ ప్రజెంట్ చేసిన ఎంపరికల్ ఎవిజెన్స్ క్లియర్గా డూప్లికేట్ ఓటర్లు ఇన్వాలిడ్ అండ్ ఫేక్ అడ్రస్లు ఫేక్ నేమ్స్ ఫేక్ ఫాదర్ నేమ్స్ అలాగే మీకు బల్క్ ఓటర్లు ఒకే చోట ఎనభై ఓట్లు ఉన్నట్లు ఒకే రూమ్లో ఒకే గది సింగిల్ రూమ్ ఇంట్లో అలాగే మీకు ఒకే వ్యక్తి రాంగ్ ఫోటోస్తో వివిధ చోట్ల ఎన్రోల్ అయి ఉండడము ఒకే వ్యక్తి వివిధ చోట్ల ఓటు వేయడము ఫామ్ సిక్స్ ఒకచోట డెబ్బై ఏళ్ళ యువతి కూడా ఒక చోట డెబ్బై ఏళ్ళ ఓటర్గా ఉండడం ఒక చోట ఫామ్ సిక్స్ ద్వారా యంగ్ ఓటర్గా నమోదు కావడం ఇవైతే ఎంపరికల్ ఎవిడెన్స్ కదా ఈ ఎంపరికల్ ఎవిడెన్స్ నన్ను ఎన్నికల కమిషన్ పరిగణలోకి తీసుకోవాలి కదా లేదు కానీ ఈ ఎంపరికల్ ఎవిడెన్స్ రకమస్టెన్స్ ఎవిడెన్స్ మాత్రం తీవ్రమైన అనుమానాలకు కారణమవుతుంది ప్రజాస్వామ్యం క్రెడిబిలిటీని ప్రశ్నిస్తోంది భారతదేశ స్వతంత్ర ఎన్నికల ప్రక్రియనే ప్రశ్నిస్తోంది ఎందుకంటే ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్స్ అనేది భారత రాజ్యాంగం బేసిక్ స్ట్రక్చర్లో భాగం ఫ్రీ అండ్ ఫేర్ ఎలక్షన్ లేకుండా డెమోక్రసీ లేదు అందువల్ల ఫ్రీ అండ్ ఫేర్ ఎలక్షన్స్ పైనే క్వశ్చన్స్ రైజ్ చేస్తున్న అంశం ఇది సో దీని యొక్క రాజకీయ ఆరోపణగా రాజకీయ నాయకుడి ఫ్రస్ట్రేషన్గా ఎట్టి పరిస్థితుల్లో కొట్టి లోతైన విచారణ జరగాలి ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాలి